హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తాజాగా తీసుకున్న కీలక నిర్ణయాల ప్రకారం ఈ యొక్క ఆగస్టు నెలలోనే దాదాపుగా సూపర్ 6 పథకాలకి సంబంధించిన పలు కీలక అప్డేట్లు విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే అమలవుతున్న ప్రభుత్వ పథకాలతో మనకు కొత్తగా ప్రారంభించబోయే మరొక 3 పథకాలకి సంబంధించిన తాజా అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో మనకు ప్రతి నెల 1వ తేదీని అందజేసే పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకు అక్టోబర్ నెలలో భారీ మొత్తంలో పెన్షన్లు తగ్గించే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. ఎవరికి యొక్క పెన్షన్ అనేది తగ్గిస్తారో అలాగే పెన్షన్లకు సంబంధించి కొత్తగా ఒక ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క ఆప్షన్ మీరు ఏ విధంగా వాడుకోవాలో కూడా ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 6 గ్యారంటీ పథకాలు అమలు చేస్తామనంటే సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు హామీ అనేది ఇవ్వగా, ఈ యొక్క హామీలో భాగంగానే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజునే పెన్షన్ల పెంపుకు హామీ అనేది ఇవ్వడంతో పాటు ఉచిత ఇసుక పథకాన్ని, అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం, ఇటువంటి పథకాలు అనేది ఇప్పటికే అమలు చేయగా, అన్నా క్యాంటీన్లకి సంబంధించి అలాగే మెగా డిఎస్సికి సంబంధించి ఇప్పటికే సంతకాలు అనేది చేయగా మనకు ఈ నెలలోనే ఈ యొక్క పథకాలను ప్రారంభించబోతున్నట్లు ఇప్పటికే మనకు ఆగస్టు 15వ తేదీన ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 5 రూపాయలకి అన్నా క్యాంటీన్లు ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అలాగే ఆగస్టు 15వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన కీలక ఏర్పాట్లు కూడా చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే మనకు రవాణా శాఖ మంత్రి నిన్నటి రోజున ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేశారు. మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 1400 కొత్త బస్సులను ప్రారంభించవలసి ఉండగా ఇందులో మొదటి విడతగా ప్రస్తుతం 400 బస్సులను నిన్నటి రోజున ఆయన అయితే ప్రారంభించడం జరిగింది. మరొక 1000 బస్సులను త్వరలోనే అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లు ఆగస్టు 15వ తేదీ తర్వాత నుంచి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం కాబట్టి మహిళలు ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో గత ప్రభుత్వ హయాంలో భారీ మొత్తంలో డ్యామేజ్ అనేది అయి ఉన్నాయని వాటిని ప్రస్తుతం రిపేర్ చేయడంతో పాటు కొత్త బస్సులు అనేది అదనంగా పొందుతున్నారు కాబట్టి ఈ యొక్క ఉచిత బస్సు ప్రారంభించిన వెంటనే అధిక మొత్తంలో మహిళలు ప్రయాణం చేసే అవకాశం ఉంది కాబట్టి మహిళలు ఎక్కడ ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో ముందస్తు చర్యల్లో భాగంగా 1400 బస్సులను కొత్తగా తీసుకున్నట్లు సమాచారం రావడం జరిగింది. మరొక 1000 బస్సులను ఈ నెలలోనే ప్రారంభించే అవకాశం ఉన్నట్లు నిన్నటి రోజున రవాణా శాఖ మంత్రి అయితే తెలియజేయడం జరిగింది. మహిళలకు 100% ఉచిత బస్సు ప్రయాణాన్ని ఈ నెలలోనే కల్పించబోతున్నట్లు ఆగస్టు 15వ తేదీన యొక్క కీలక అప్డేట్ రాబోతున్నట్లు సమాచారం రాగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, అలాగే ఎక్స్ప్రెస్ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించబోతున్నట్లు ఆయన అయితే ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి ప్రస్తుతం పెన్షన్లు పొందుతున్న వారితో పాటు పాత పెన్షన్దారులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజాగా ఒక అప్డేట్ అయితే విడుదల చేశారు. ఇందులో ముఖ్యంగా పాత పెన్షన్లు కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో అటువంటి వారందరూ దివ్యాంగులు కాకపోయినా గత ప్రభుత్వ హయాంలో డూప్లికేట్ సదరం డాక్యుమెంట్లు అనేది సబ్మిట్ అనేది చేసి చాలా మొత్తంలో పెన్షన్లు పొందుతున్నట్లు దీనికి సంబంధించి మంత్రి అచ్చెన్నాయుడు గారు ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అనర్హుల పెన్షన్ల మొత్తాన్ని వచ్చే నెలలో పూర్తి స్థాయిలో ఏరువేయబోతున్నట్లు, ఈ నెలలో కొంతమేర మాత్రమే ఈ యొక్క పెన్షన్ అనేది తగ్గించినట్లు, అంటే ఎవరైతే అనర్హుల జాబితాలో ఉండి పెన్షన్ అనేది పొందుతున్నారో వారందరికీ ఈ నెలలో దాదాపుగా పెన్షన్ తొలగించామని, ఇంకా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారితో పాటు అర్హత లేని వారికి కూడా పెన్షన్ మొత్తాన్ని అక్టోబర్ 1వ తేదీ నుంచి పూర్తి స్థాయిలో తొలగించే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది.
ఇప్పటికే అధికారులకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఆధారంగా లబ్ధిదారులు అందరికీ సంబంధించిన వెరిఫికేషన్ లో భాగంగా ఎవరైతే అనర్హులు ఉన్నారో వారందరికీ సంబంధించి ప్రతి నెల పెన్షన్లు ఏరివేసే కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే దివ్యాంగులకు అలాగే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు భారీ మొత్తాలు అంటే 15,000 వరకు ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేది అందజేస్తున్నాం కాబట్టి ఒక దొంగ పెన్షన్ వచ్చినా కూడా భారీ మొత్తంలో ప్రభుత్వానికి గండి పడుతుందనే ఉద్దేశంతో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ఖజానాలో చిల్లిగవ్వ కూడా లేకుండా గత ప్రభుత్వం చేసిందని, ప్రస్తుతం పెన్షన్లు పంపిణీ చేయాలంటే చాలా వరకు కష్టం అవుతుందనే ఉద్దేశంతో పెన్షన్లను ఏరివేస్తున్నట్లు ఆయన అయితే తెలియజేయడం జరిగింది. అంటే ఎవరైతే దొంగ సర్టిఫికెట్లు అనేది సబ్మిట్ అనేది చేసి అర్హత అనేది లేకపోయినా పెన్షన్లు పొందుతున్నారో వారందరికీ పెన్షన్ అయితే తొలగించడం జరుగుతుంది. అర్హత కనుక ఉన్నట్లయితే పెన్షన్ లిస్ట్ లో మీ యొక్క పేరు అనేది లేకపోయినా అటువంటి వారందరికీ పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నట్లు ఆయన అయితే తెలియజేశారు. దీనితో పాటుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక కీలక అప్డేట్ అయితే తెలియజేశారు. అది ఏమిటంటే పెన్షన్దారులకు సంబంధించి ప్రతి నెల 1వ తేదీన ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి తప్పనిసరిగా స్థానికంగా ఉన్న నాయకులందరూ ఈ యొక్క పెన్షన్ల కార్యక్రమంలో పాటు ఏదైతే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఉన్నాయో వీటన్నిటిలో తప్పనిసరిగా పాల్గొనాలని దీనికి సంబంధించి ఆయన అయితే ఒక రూల్ అయితే తీసుకురావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల 1వ తేదీన పేదల సేవలు అనే ఒక కార్యక్రమాన్ని అమలు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి గారు అయితే తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా పెన్షన్ల పంపిణీలో అందరూ తప్పనిసరిగా భాగస్వాములు కావాలని, పెన్షన్ల పంపిణీ చేసే సమయంలో తప్పనిసరిగా ప్రజల్లో కలిసి ఉంటారు కాబట్టి ప్రజల నుంచి వచ్చే కష్టాలను తెలుసుకుని వారికి సంబంధించి ఏదైనా సరే సమస్యలు కనుక ఉన్నట్లయితే అటువంటి వాటిని వెంటనే సవరించే విధంగా, అంటే వారికి సంబంధించి ప్రభుత్వ పథకాలు రాకపోయినా పెన్షన్కి అర్హత అనేది ఉండి వారికి పెన్షన్ అనేది రాకపోయినా ఇటువంటి కార్యక్రమాలు తప్పనిసరిగా అప్పటికప్పుడు సాల్వ్ చేసే విధంగా ఈ యొక్క పేదల సేవలు అనే ఒక కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు ఆయన అయితే తెలియజేయడం జరిగింది. పూర్తి స్థాయిలో అక్టోబర్ 1వ తేదీ నుంచి ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి ఇందులో పాల్గొనాలని ఆయన అయితే స్పష్టం చేయడం జరిగింది. ఇందులో భాగంగా పెన్షన్దారులకు సంబంధించి మరొక సూపర్ అప్డేట్ ఏమిటంటే గత ప్రభుత్వ హయాంలో మాదిరిగానే చాలా వరకు కొంత ప్రాంతాల్లో మాత్రమే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ట్రాన్స్ఫర్ అలాగే మైగ్రేషన్ ఇలా అడ్రస్ చేంజ్ ఇటువంటి మాత్రమే తీసుకురావడం జరిగింది. అయితే ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు తాజాగా తీసుకున్న కీలక నిర్ణయాల ప్రకారం చాలా మంది ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వేరొక ప్రాంతాల్లో ఉంటున్నట్లు, అంటే ప్రస్తుతం ప్రతి నెల పెన్షన్ తీసుకోవాలంటే వారికి సంబంధించిన సొంత గ్రామాలకు వస్తున్నట్లు, అంటే తప్పనిసరిగా ఎవరైతే పెన్షన్దారులు వారికి సంబంధించిన పెన్షన్ అనేది వేరొక ప్రాంతంలో పొందాలనుకున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి పెన్షన్ ట్రాన్స్ఫర్ అనే ఒక ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది గతంలో కూడా ఉంది. అయితే గతంలో కొంతమంది మాత్రమే ఇది ఉపయోగించుకోగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కీలక ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం చాలా మంది ఆంధ్రప్రదేశ్ లో కాకుండా పక్క రాష్ట్రాల్లో కూడా చాలా మంది ఇటువంటి పెన్షన్ అనేది పొందుతున్నారని, అయితే పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ లో ఉన్న వారికి మాత్రమే ట్రాన్స్ఫర్ అనే ఆప్షన్ ఉపయోగించుకొని మీకు దగ్గరలో ఉన్న ఏదైతే గ్రామ అలాగే వార్డు సచివాలయం ఉందో ఆ యొక్క గ్రామ అలాగే వార్డు సచివాలయానికి సంబంధించిన సచివాలయం డీటెయిల్స్ అనేది తెలియజేసినట్లయితే మీ యొక్క పెన్షన్ అనేది అక్కడికైతే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. మీరు అక్టోబర్ 1వ తేదీ నుంచి ఆ యొక్క గ్రామ అలాగే వార్డు సచివాలయాలలో మీరు పెన్షన్ అయితే తీసుకోవచ్చు. అంటే ఎవరైతే ట్రాన్స్ఫర్ అనేది రానున్న 15 రోజుల్లో లేదా 20 తేదీ లోపల పెట్టుకుంటారో అటువంటి వారందరికీ అక్టోబర్ 1వ తేదీన వారి యొక్క పెన్షన్ అనేది మీ యొక్క గ్రామం నుంచి వేరొక ప్రాంతానికి అయితే, అంటే మీరు ఎక్కడైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో అక్కడికైతే ట్రాన్స్ఫర్ అయితే చేయడం జరుగుతుంది. ఉదాహరణకు మీరు ప్రస్తుతం మీ యొక్క పెన్షన్ ఏదైతే గ్రామంలో ఉందో ఆ యొక్క గ్రామంలో కాకుండా వేరొక జిల్లాలో కావచ్చు, లేదా వేరొక మండలంలో కావచ్చు, లేదా వేరొక ప్రాంతంలో అక్కడ కనుక మీరు ఉద్యోగరీత్యా అక్కడ కనుక వెళ్ళి ఉన్నట్లయితే మీరు ప్రతి నెల పెన్షన్ తీసుకోవాలనుకున్నట్లయితే మీరు ఎక్కడైతే ప్రస్తుతం ఉంటున్నారో అక్కడ డీటెయిల్స్ కనుక తెలియజేసినట్లయితే ఈ యొక్క గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలోని పెన్షన్ మీరు ఏదైతే ప్రాంతంలో ఉంటున్నారో ఆ యొక్క ప్రాంతానికి పెన్షన్ అయితే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. అయితే చాలా మంది వీడియోల కింద కామెంట్ చేస్తున్నారు, అన్న మేము వేరొక రాష్ట్రంలో అంటే చెన్నైలో కావచ్చు, ఇటు హైదరాబాద్ లో కావచ్చు, ఇటు బెంగళూరులో కావచ్చు, ఎవరైతే ఉంటున్నారో అటువంటి వారందరూ ఏం చేస్తారంటే ఉదాహరణకు హైదరాబాద్ లో ఉన్నవారు కావచ్చు, లేకపోతే చెన్నైలో ఉన్నవారు కావచ్చు, లేకపోతే ఇటు కర్ణాటకలో ఉన్నవారు ఏం చేస్తారంటే మీరు ఏదైతే ప్రాంతంలో ఉంటున్నారో ఆ యొక్క ప్రాంతానికి దగ్గరగా ఉన్న ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన గ్రామాలకి వార్డు సచివాలయం ఏదైతే ఉందో అది మీరు ముందుగా తెలుసుకోవాల్సి ఉంటుంది. అంటే ఉదాహరణకు మీకు 5, 6 లేదా 10 కిలోమీటర్ల దూరం ఉన్నా పర్లేదు, ఆ యొక్క ప్రాంతానికి సంబంధించిన సచివాలయం ఏదైతే ఉందో ఆ యొక్క సచివాలయానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది తెలుసుకున్న తర్వాత అక్కడ డీటెయిల్స్ మీరైతే ఎంటర్ చేయండి. అప్పుడు మీకు ప్రతి నెల 1వ తేదీన మీకు దగ్గరలో ఏదైతే గ్రామాలకి సచివాలయానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇచ్చినారో అక్కడికి వెళ్ళి మీరు ప్రతి నెల పెన్షన్ అయితే తీసుకోవచ్చు. అలానే మీరు మన రాష్ట్రంలో ఉండాల్సిన అవసరం లేదు, పక్క రాష్ట్రాల్లో ఉన్న వారు కూడా మీకు దగ్గరలో ఏదైతే సచివాలయం ఉందో ఆ యొక్క సచివాలయానికి సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేసినట్లయితే ప్రతి నెల అక్కడికి వచ్చి పెన్షన్ అనేది మీరైతే తీసుకోవచ్చు. ఈ విధంగా తప్పనిసరిగా ఈ యొక్క ఆప్షన్ మీరైతే ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఎవరైతే వారికి సంబంధించిన పెన్షన్ అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకుంటున్నారో అటువంటి వారందరికీ వెంటనే ఈ యొక్క ఆప్షన్ ద్వారా పెన్షన్ ట్రాన్స్ఫర్ చేయాలని ఆయన అయితే స్పష్టం చేయడం జరిగింది. ఇకపోతే మరొక అప్డేట్ ఏమిటంటే చాలా మంది అడుగుతున్నది ఏమిటంటే talliki vandanam పథకానికి సంబంధించి ఎవరైతే పిల్లలు ఉన్నారో అటువంటి వారందరికీ అంటే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ 15,000 రూపాయలు ఇస్తామని తెలియజేశారు. కాబట్టి ఇంకా ఎప్పుడు అని చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి కూడా మనకు ఈ నెల 7వ తేదీ నుంచి దీనికి సంబంధించిన ఒక కీలక అప్డేట్ మనకైతే రాబోతుంది. అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూపర్ 6 పథకాలలో తప్పనిసరిగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో అంటే బడికి వెళ్లే విద్యార్థులు ఉన్నారో అటువంటి వారందరికీ talliki vandanam పేరుతో తప్పనిసరిగా ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు అందజేస్తామని తెలియజేశారు. కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా ఆగస్టు 15వ తేదీ తర్వాత నుంచి కీలక అప్డేట్ మనకైతే రాబోతుంది. ప్రస్తుతం అనుకున్న అప్డేట్ మాత్రం మనకు ఈ నెల 7వ తేదీ తర్వాత నుంచి మనకు ఈ యొక్క నెలలో కావచ్చు లేదా అవతల నెలలో కావచ్చు ఏదైతే ప్రభుత్వ పథకాలు ప్రారంభించబోతున్నారో ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అన్నిటికీ సంబంధించి మనకు దీనికి సంబంధించిన కేబినెట్ సమావేశంలో ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్టు సమాచారం రాగా తప్పనిసరిగా మనకు ఈ నెలలోనే talliki vandanam పథకానికి సంబంధించిన ఒక అప్డేట్ మనకైతే రాబోతుంది. అయితే ఇప్పటికే చాలా మంది ఈ యొక్క పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారో అలాగే ఒక కుటుంబంలో ఒకరికే ఇస్తారని చాలా మంది అయితే అడుగుతున్నారు. కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటారో అంతమందికి అయితే ఇస్తారు. తప్పనిసరిగా మీకు రేషన్ కార్డు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. రేషన్ కార్డు కలిగి ఉండి మీ కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటే అంతమందికి 100% 15,000 రూపాయలు ఇస్తామని ఇప్పటికే ఎన్నికల సమయంలో చెప్పడమే కాదు తాజాగా కూడా అయితే తెలియజేశారు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కుటుంబంలో ఒకరికే కాదు ఎంతమంది ఉంటే అంతమందికి అయితే వస్తారు. అలాగే తప్పనిసరిగా మీకు రేషన్ కార్డు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. ఈ యొక్క డీటెయిల్స్ ఆధారంగా మాత్రమే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన 15,000 రూపాయలు అనేది మీకైతే రావడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.